Praise the Lord. ప్రభునామానికి స్తుతి కలుగునుగాక. అనుదినము ఆయన వాక్యము ద్వారా మనతో మాట్లాడుతూ మన ఆత్మని బలపరుస్తూ ఆయన మనని ముందుకు నడిపిస్తున్నాడు. దేవుని వాక్యం సెలవిస్తుంది, అపోస్తల కార్యము ఒకటో అధ్యాయం ఏడో వచనం, కాలములను సమయములను తండ్రి తన స్వాధీనంలో ఉంచుకొని ఉన్నాడు, వాటిని తెలుసుకున్నటకు మీ పని కాదు. దేవుని స్తోత్రం. కాలము సమయము దేవుని స్వాధీనంలో ఉన్నాయి. ఏ సమయమందు ఏమి జరగాలో, ఏ నిమిషమందు ఏమి జరగాలో సమస్తము ప్రభుకు తెలుసు. ఆయన చేస్తే తప్ప మన జీవితంలో కూడా ఏ కార్యమును జరగదు. ఆయన చిత్తం ఎప్పుడుందో మన జీవితంలో అదే నెరవేర్చబడుతుంది. చాలామంది దేవుని సమయం ఎప్పుడు వస్తుందా మా జీవితంలో, ఎప్పుడు మేము ఆశీర్వదించబడతాము, ఎప్పుడు నా అనారోగ్యము తగ్గిపోతుంది, ఎప్పుడు నా బంధకాలు తెగిపోతాయి, దేవుడు ఇంకెప్పుడు ఆ కార్యం చేస్తాడు, ఎప్పుడు నన్ను ఆశీర్వదిస్తాడు, ఎప్పుడు నన్ను స్వస్థత పరుస్తాడని ఈరోజు ఈ వాక్యం వింటున్న బిడ్డలలో చాలామంది ఎదురు చూస్తున్నారు. నువ్వు మనం అనుకుంటున్నావు, ప్రియ దేవుని బిడ్డ, నువ్వు ఎదురు చూస్తున్నావు దేవుని సమయం ఎప్పుడు వస్తుందని. అయితే దేవుడు అంటున్నాడు ఆయన వాక్యము ద్వారా, ప్రసంగి గ్రంథం మూడవ అధ్యాయం ఒకటో వచనంలో, ప్రతిదానికి సమయం కలదు, ఆకాశం క్రింద ప్రతి ప్రయత్నమునకు సమయం కలదు. దేవుడు ఆయన హస్తంలో ఉంచుకున్నాడు ప్రతిదీ కూడా. కాలము, సమయము, నిమిషము, గంటలు, సెకండ్లు అన్నీ దేవుని చేతిలోనే ఉన్నాయి. ప్రతిదానికి ఒక సమయం కలదని దేవుని వాక్యము సెలవిస్తుంది. దేవుని స్తోత్రం. నీ జీవితంలో ఏ కార్యం జరగాలన్నా, ఏ ఆశీర్వాదము నీలో రావాలి, నీ మీదికి రావాలన్నా దేవుని ఒక సమయం ఉంటుంది. ఆ సమయంలోనే నువ్వు బ్లెస్డ్ అవుతావు. ఇన్ని సంవత్సరాల నుంచి నువ్వు ఎదురు చూస్తున్న అనారోగ్యము పోవాలన్నా, నువ్వు స్వస్థత పడాలన్నా, నీ బం అప్పులు అనే బంధకము తెగిపోవాలన్నా దేవుని సమయం ఒకటి ఉంటుంది. ఆ సమయం ఎప్పుడంటే నువ్వు తట్టుకోలేనంత వరకైతే దేవుడు పెట్టాడు. కానీ దేవుని సమయం ఒకటి రాగానే, ఆయన ఆ సమయము నీ జీవితంలో అనుమతి ఇవ్వగానే నీ బంధకాలన్నీ దిగిపోతాయి. ఈ రెండు వేల ఇరవై మూడు అయిపోయింది, కనీసం రెండు వేల ఇరవై నాలుగులో అయినా ప్రభు ఆయన ఆశీర్వాదం నా మీద కుమ్మరిస్తాడేమో, ఆయన దయ, ఆయన కృప నా మీద వస్తుందేమో, నా జీవితంలో ఇంకా వివాహం లేదు, ఇన్ని ఏండ్లైనా కూడా నా జీవితంలో వివాహం లేదు ప్రభువా, ఇప్పుడైనా దేవుని సమయం ఎప్పుడుందో, నా వివాహం ఎప్పుడు జరుగుతుందో, గర్భఫలం ఎప్పుడు తెరవబడుతుందో, నా అప్పుల బంధకాలు ఎప్పుడు తెగిపోతాయో, నా ఈ భయంకరమైన అనారోగ్యం ఎన్నడూ లయమైపోతుందో అని ఎదురు చూస్తున్న ప్రియ దేవుని కుమార్తె, కుమారుడా, ప్రభు అంటున్నాడు, ప్రతి దానికి సమయం కలదు. ఆకాశం క్రింద ప్రతి ప్రయత్నమునకు సమయం కలదు. ఆకాశం కిందంటే ఈ భూమి మీద ప్రతి ప్రయత్నమునకు నువ్వు అలసిపోయి ఉంటావు, ఎంతో ప్రార్థన చేస్తుంటావు, ఎన్నో ఉపవాసాలు పెట్టుకుని ఉంటావు, ఎన్నోసార్లు ప్రభుని అడిగి ఉంటావు. దుఃఖముతో నీ హృదయం అంతా విరగొట్టుకొని, ప్రభువా నాకు సహాయం చేయి, నా గర్భఫలం తెరువయ్యా, నా జీవితంలో ఇంతేనా, ఇక నా లైఫ్ ఇన్ని సంవత్సరాలు అయిందయ్యా, నాకు వివాహం జరగట్లేదు ప్రభువా, నా భర్త మారట్లేదయ్యా, నా ఇంట్లో ఈ పరిస్థితులు పోవట్లేదయ్యా, ఈ బంధకములు పోవట్లేదయ్యా అని చెప్పి నువ్వెంత ఏడుస్తున్నావో, ఏడ్చి ఏడ్చి విసుగొచ్చిపోయింది కదా. అయితే ప్రభు అంటున్నాడు, సమయం ఉంది, నా సమయం రాబోతుంది, నా సమయం వరకు నువ్వు ఎదురు చూస్తే ఖచ్చితంగా నువ్వు ఆశీర్వదించబడతావని దేవుడు అంటున్నాడు. ప్రతి దానికి సమయం కలదు, సమయం ఉంది. సమయం కాకముందుకు మనం ఏమీ చేయలేము. దేవుని సమయం వస్తుంది. ప్రియ దేవుని బిడ్డ, ఇప్పటి వరకు ఎదురు చూసినావేమో, ఇప్పటి వరకు నీ జీవితం అంతా ఫెయిల్యూర్ ఫెయిల్యూర్ ఫెయిల్యూరే, ఏ ప్రయత్నం చేసినా విసిగొచ్చిపోయిందేమో, హాస్పిటల్స్ చుట్టూ తిరిగి లక్షల లక్షలు ధనము పెట్టి డాక్టర్స్కి విసిగు చెందిపోయావేమో, ఈ తీరని అనారోగ్యం ఎన్నడూ బాగుపరచబడుతుందని. అయితే దేవుడు అంటున్నాడు, ఒక టైం వస్తుంది, ఆ టైంలో నీవు ఆశీర్వదించబడతావు. ఇన్ని దినములు నిన్ను అనవసరంగా అనేకులు అవమానించినారేమో, నీ వివాహం జరగలేదని నిన్ను బాధించినారేమో, నీకు గర్భఫలం లేదని నిన్ను దుఃఖపరిచినారేమో, నీకు రావాల్సిన ఉద్యోగం రాలేదని నిన్ను బాధ పెట్టినారేమో, ఇంకా నీ భర్త మారట్లేదని నువ్వు దుఃఖముతో ఉన్నావేమో. అయితే దేవుడు అంటున్నాడు, ఈ ఉదయంకాల సమయమందున వాక్యం వింటున్న నీతో నీకు గుడ్ న్యూస్ చెప్తున్నాడు దేవుడు. ఇదిగో నా సమయం ఆసన్నమైంది, నా సమయం వచ్చింది, తగిన సమయం వచ్చేసింది. నీ జీవితంలో నువ్వు పడిన ఈ బాధలన్నీ నేను చూసినాను అంటున్నాడు దేవుడు. ప్రతిదానికి సమయం కలదు. ఈరోజు దేవుని సమయం నీ జీవితంలో ఎంటర్ అయింది, ఆయన సమయం మొదలైంది. ఇక దేవుని సమయం మొదలైనప్పుడు ఎవ్వడు కూడా నిన్ను ఏమీ చేయలేడు. ఆయన సమయం మొదలైందంటే నీ బంధకాలు తెగిపోతున్నాయి, నీ అనారోగ్యము స్వస్థత పడబోతుంది, స్వస్థతనిచ్చి నీకు మంచి ఆరోగ్యాన్ని దేవుడు ఇవ్వబోతున్నాడు. ఇదిగో నీ గర్భఫలము తెరవబోతున్నాడు, నీ భూఫలము దేవుడు ఆశీర్వదించబోతున్నాడు, నీ అప్పుల కాడి విర్రగొట్టబోతుంది, నిన్ను ఆశీర్వదించబోతున్నాడు దేవుడు, నిన్ను బలపరచబోతున్నాడు దేవుడు. నీ భర్తలో మార్పు జరగబోతుంది, నీకు ఉద్యోగం రావాల్సిన నువ్వు ఎదురు చూస్తున్న ఉద్యోగం కూడా ఆశీర్వాదకరంగా ముందుకు నడిపించబోతున్నాడు. ఎండిన నీ స్థితిని మరలా బాగు చేయబోతున్నాడు. ఇప్పటి వరకు దేవుడి సమయం లేదు నీ జీవితంలో. ఎదురు చూసి చూసి విసుగు చెందిపోయిన నీతో అంటున్నాడు, నా కుమార్తె, నా సమయం మొదలైంది నీ జీవితంలో, నా కుమారుడు, నా సమయం స్టార్ట్ అయింది అంటున్నాడు. ప్రతి దానికి నా సమయం ఒకటి ఉంటుంది. ఇదిగో నువ్వు ఎదురు చూస్తున్న నీవు నువ్వు నీకు రావాల్సిన ప్రతిదీ కూడా ఆశీర్వాదము విడుదలయ్యే సమయం ఆసన్నమైంది అంటున్నాడు దేవుడు. నువ్వు ఎదురు చూస్తున్న ఉద్యోగం నీకు రాని వచ్చింది, నువ్వు ఎదురు చూస్తున్న గొప్ప ఆశీర్వాదం నీ ఇంట్లో కుమ్మరించబడుతుంది. దేవుడు ఎంతో గొప్పవాడు, ఎవరిని కూడా ఆయన అన్యాయం చేసే దేవుడు కాదు. నీవు చేసిన ప్రతి ప్రార్థన కూడా నిన్ను విడిచిపెట్టలేదు.
ఆ ప్రార్థన అంతా ప్రభు దగ్గరికి వెళ్ళింది. ప్రార్థన ప్రతిఫలమే ఈరోజు దేవుని సమయము నీ జీవితంలో ఆశీర్వాదము. ఆయన సమయం నీ లైఫ్లో స్టార్ట్ అయింది ప్రియ దేవుని బిడ్డ. ఇక నువ్వు భయపడకు, నిన్ను ఒక ఉన్నత స్థితిలో ప్రభు నిలబెట్టబోతున్నాడు. ప్రతి ప్రయత్నమునకు ప్రతి క్రియలకు తగిన సమయం ఉన్నది అంటున్నాడు దేవుడు. నువ్వు ఏ ప్రయత్నం చేసి అలసిపోయినావో, విసుగు చెందినావో, విరక్తి చెందినావో, అయితే దేవుని సమయం వచ్చేసింది. ఇక దానికి అద్భుతమైన బ్లెస్సింగ్స్తో, ఆశీర్వాదములతో, నువ్వు బలమైన ఆశీర్వాదములతో ముందుకు నడిపించబడబోతున్నావు. ప్రభు అంటున్నాడు, ఎంతో భారమైన మనసుతో ఉన్న నీతో ఈ ఉదయాన్నే ప్రభు ప్రేమగా నీతో మాట్లాడుతున్నాడు. ఆయన ప్రేమమయుడు, గొప్ప దేవుడు. ఆయన అంటున్నాడు, నా ప్రియ కుమార్తె, నా ప్రియ కుమారుడా, నా టైం వచ్చింది, కాలము సమయం నా చేతిలో ఉంది, నా సమయం వచ్చింది. ఆ సమయం ఇప్పటి వరకు నువ్వు పడిన వేదన అంతా నేను చూసినాను. ఇక నీ టైం, నువ్వు బాధపడిన సమయం అయిపోయింది. ఇక నువ్వు వేదన పడిన సమయం క్లోజ్ అవుతుంది. ఆశీర్వాదకరమైన సమయం మొదలైంది. ఇక నీ వివాహానికి ద్వారాలు తెరవబడ్డాయి. ఇక నీ జీవితంలో ప్రతి ఆశీర్వాదములకు డోర్స్ ఓపెన్ అయినాయి. ఇక నీ అనారోగ్యం అనే కాడి విర్రగొట్టబడింది. ఇక నీ గర్భఫలముకు సమయం వచ్చింది ప్రియ దేవుని కుమార్తె ప్రభు అంటున్నాడు. ఇక దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. నువ్వెదురు చూస్తున్న కార్యమునకు సమయము రానే వచ్చిందంటున్నాడు ప్రభు. దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకోండి, ఎంతగానో దేవుడు వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. నిరాశ చెంది ఉన్నావేమో ఈరోజు, నిస్పృహలో, బాధతో, వేదనతో ఉన్నావేమో, రాత్రంతా ఏడుస్తూ ఆలోచిస్తూ ఉదయాన్నే వాక్యం వింటున్న నీతో ప్రభు అంటున్నాడు, భయపడకో, నా టైం స్టార్ట్ అయింది, నా సమయము నీ జీవితంలో మొదలైంది, నేను కార్యములు చేయబోతున్నాను, నేను జీవముతో ఉన్న దేవుడని అంటున్నాడు ప్రభు. నా వలనే నీకు సమస్త కార్యాలు జరుగునని ప్రభు వాక్యం సెలవిస్తుంది. నా సమయం మొదలైంది, నువ్వు దిగులు పడకు అంటున్నాడు. దేవుని సమయం మొదలైంది. ఇక ఈ సమయం మందు దేవుడు మనందరినీ కూడా ఆశీర్వదించునుగాక. ఆమేన్. తండ్రి, నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. వాక్యం వింటున్న బిడ్డలు ఎంతగానో ఏ సమయం కొరకు ఎదురు చూస్తున్నారు, నీవు ఆశీర్వదించే సమయం కొరకు వారు భారముగా ఎదురు చూస్తున్నారయ్యా. వారిని బ్లెస్ చేయి, వారిని దీవించు, వారిని ఆశీర్వదించు ప్రభు. నీ కృపలో వర్ధిల్లింపచేసి నీ సమయం వారి జీవితంలో మొదలు పెట్టించి ఆశీర్వాదములతో బిడ్డల్ని నింపమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి.